బంగారాన్ని సుత్తితో నెమ్మదిగా కొడుతూ సాగదీయసాగాడు. పొరపాటున సుత్తి దెబ్బ చివర తగలడంతో తీగలా సాగిన బంగారు రివ్వున గాలిలో ఎగిరిపోయింది. ముకుందుడు కంగారుగా అది ఎగిరిన వైపు వెతికాడు. సిరిపురం గ్రామంలో ముకుందుడు అనే స్వర్ణకారుడు ఉండేవాడు. కల్తీ లేకుండా నాణ్యమైన బంగారంతో ఆభరణాలు చేస్తాడని అతనికి పేరు. ముకుందుడు అతని భార్య కౌసల్య ఇంటి ముందు కొంచెం ఖాళీ ప్రదేశం ఉంటే కూరగాయ మొక్కలతో పాటు ఒక సొరపాదుని పెంచసాగారు. ఒకరోజు ఆ ఊరి పెద్ద శరభయ్య తన భార్య సీతతో,
అమ్మాయి పండక్కి వస్తానంది, ఒక మంచి బంగారు నగ చేయిద్దాం.
అలాగే, పట్నంలో మంచి నగల వర్తకుడి వద్దకు వెళ్ళి తీసుకురండి.
పట్నంలో ఎవరికెవరు, అతను కల్తీ బంగారంతో నగ ఇస్తే.
మరి ఎక్కడ కొంటారు?
ఇంకెక్కడా, మన ఊరిలో ఉన్న ముకుందుడి వద్దే నగ చేయిస్తాను. అతను మనకు తెలిసినవాడు, పైగా మోసగాడు కాదు.
నాకెందుకో ఈ నగ అతని వద్ద చేయించడం ఇష్టం లేదండి. ఎప్పుడో పాతకాలం పద్ధతిలో చేస్తాడేమో. అమ్మాయికి నచ్చుతుందో లేదో.
అమ్మాయి పెళ్లికి చేయించింది అతని తండ్రి చేసిన నగలే కదా, నచ్చకపోవడం ఏంటి? ఇతను కూడా మంచి పనిమంతుడే. మన ఊరి వాళ్ళని మనం ప్రోత్సహించకపోతే వారి బ్రతుకు తెరువు ఏమి కావాలి?
మీ ఇష్టం.
అంటూ వెళ్ళిపోయింది సీత. మరుసటి రోజు శరభయ్య ముకుందుడి వద్దకు వెళ్ళాడు. శరభయ్యను చూసి ముకుందుడు ఆశ్చర్యంగా,
అయ్యా, మీరొచ్చారేమిటి? కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
పర్వాలేదులేవోయ్, ఎలా జరుగుతుంది పని?
అయ్యా, ఇప్పుడు పెద్దగా పనులు లేవు.
సరే సరే, మా అమ్మాయికి మొత్తం ఇరవై కాసుల బంగారంతో ఒక మంచి బంగారు దండ కావాలి
అంటూ ఇరవై కాసుల బంగారం ఇచ్చాడు.
చూడు ముకుంద, అమ్మాయి పండక్కి ఇంటికి వస్తుంది, ఆ లోపు నగ చేసివు. ఈ నగ చూసి అందరూ ఎక్కడ చేయించావని అడగాలి. ఆ విధంగా నీకు పనులు రావాలి.
అయ్యా, ఇదంతా మీ మంచితనం.
మంచితనం కాదోయ్, ముందు మంచి పనితనం చూపించు. దానికి అయ్యే మజూరి రెండింతలు ఇస్తాను.
శరభయ్య వెళ్ళిన తర్వాత ఇంటి ముందు సొరకాయ పాదులకు నీళ్లు పోస్తున్న కౌసల్యతో ముకుందుడు సంతోషంగా,
ఏం చేస్తున్నావు కౌసల్య?
ఏమండీ, సొరకాయలు ఇప్పుడిప్పుడే పిందెలొస్తున్నాయి. చక్కగా ఎరువులు వేసి నీళ్లు పోస్తున్నాను.
మంచిది. ఇప్పుడే మా నాన్నగారి మిత్రుడైన శరభయ్య గారు వారి అమ్మాయి కోసం ఒక నగ చేయమని ఇరవై కాసుల బంగారం ఇచ్చారు. నగ చేసి ఇస్తే మజూరీ కూడా ఎక్కువ ఇస్తానన్నారు.
పోనీలెండి, పనులు లేక ఖాళీగా ఉన్న మీకు పని దొరికింది. మంచి నాణ్యతతో తొందరగా ఆ నగ చేసి ఇచ్చేయండి.
ఆ పని మీదే ఉన్నాను.
అంటూ లోపలికి వెళ్ళాడు ముకుందుడు. శరభయ్య ఇచ్చిన ఇరవై కాసుల బంగారం కరిగించి ముద్దగా చేశాడు. ముద్దగా ఆయన బంగారాన్ని సుత్తితో నెమ్మదిగా కొడుతూ సాగదీయసాగాడు. పొరపాటున సుత్తి దెబ్బ చివర తగలడంతో తీగలా సాగిన బంగారు రివ్వున గాలిలో ఎగిరిపోయింది. ముకుందుడు కంగారుగా అది ఎగిరిన వైపు వెతికాడు. ఎక్కడా కనిపించలేదు.
కౌసల్య, కౌసల్య!
ఏమైందండి అలా అరుస్తున్నారు?
శరభయ్య గారు ఇచ్చిన బంగారం కనపడటం లేదు
అయ్యో, ఎంత పని జరిగింది!
అంటూ కౌసల్య ఇంటి లోపల బయట అన్ని చోట్ల వెతికింది. కాని బంగారం దొరకలేదు. ముకుందుడు కూడా అంతా వెతికాడు. కాని ఫలితం శూన్యం.
అయ్యో, ఇప్పుడేమి చెయ్యాలి?
ఆ పెద్ద మనిషి మనల్ని నమ్మి బంగారం ఇచ్చాడు. ఇప్పుడు ఆయనకి ఏం చెప్పాలి?
చేసేదేముంది, బంగారం పోయిందని ఆ శరభయ్యకి చెప్పండి.
చెప్పినంత సులభం కాదు కౌసల్య. పోయిందని చెప్పినా మనల్ని నమ్మరు. మనమే బంగారం కోసం అబద్ధాలు చెబుతున్నామని అనుకుంటారు. వ్యాపారం అంటేనే నమ్మకం. అది పోయాక ఇక ఈ ఊరిలో మనల్ని నమ్మి ఎవరు బంగారు పనులు ఇవ్వరు.
అయితే ఇప్పుడు ఏమి చేద్దాం?
కష్టమో నష్టమో బంగారం పోయిన విషయం చెప్పేసి ఏ రోజుకైనా ఆయన బంగారం విలువ తిరిగి ఇచ్చేస్తాను.
ఇక ఆ రోజంతా ఇద్దరూ బాధపడుతూ ఉన్నారు. మధ్యరాత్రి అయింది. తలుపు దగ్గర చప్పుడైతే ముకుందుడు ఎవరా అని తలుపు తీశాడు. ఎదురుగా వీరమల్లు అనే ఒక గజ దొంగ నిలబడి ఉన్నాడు.
తలుపు ఎలా విరగ్గొట్టాలా అని చూస్తున్నాను, నువ్వే సమయానికి తీసావు.
అంటూ లోపలికి వచ్చాడు.
ఏయ్, మర్యాదగా బయటికి వెళ్ళు, లేదంటే రాజభటులను పిలుస్తాను.
ఊరికే అరిచి గోల చేయకు. ఆ శరభయ్య ఇచ్చిన బంగారు కాసులు ఇచ్చేస్తే నేనే ప్రశాంతంగా వెళ్ళిపోతాను.
ఓహో, అదా విషయం. ఆ బంగారంతోనే నగ చేద్దామని ప్రయత్నిస్తుంటే అది పోయింది. దానితో దిగులు పడి కూర్చొని ఉన్నాం
అంటూ జరిగిందంతా చెప్పాడు ముకుందుడు. దానికి వీరమల్లు నవ్వి,
అవునులే, దొంగ వస్తే ఎదురు వచ్చి హారతిచ్చి ఇంట్లో డబ్బు నగలు చేతిలో పెడతారా? మనమే వెతుక్కోవాలి. నువ్వు నీ భార్య కాసేపు పక్కన ఉంటే నేనే వెతుక్కుని తీసుకుని వెళ్తాను.
అయ్యా, మేము చెప్పాల్సింది చెప్పాము, మీరే వెతుక్కోండి. మా ఇంట్లో బంగారమే కాదు, ఒక్క దమ్మిడి కూడా లేదు.
సరే, మీరిద్దరూ ఇలా ఓ పక్కగా నిలబడండి, నా పని నేను చూసుకుంటాను
అంటూ వీరమల్లు ఇల్లు మొత్తం వెతకసాగాడు. అతనికేమీ దొరకలేదు. వీరమల్లు అసంతృప్తితో,
ఛీ, నా సమయం అంతా వృధా అయిపోయింది
అంటూ బయటికి వెళ్ళాడు. బయట గస్తీ తిరుగుతున్న భటుడు వీరమల్లు వెనకబడ్డాడు. కాని అతను దొరకలేదు. లోపల కౌసల్య ముకుందుడితో,
ఏమండి, నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు దొంగ మన ఇంట్లో పడిన విషయం ఊరు మొత్తం తెలిసిపోతుంది. దీనిని మనం అవకాశంగా తీసుకుని ఆ శరభయ్య బంగారు కాసులు దొంగతనం జరిగిందని చెబుదాం. అప్పుడు మన మీద ఎటువంటి అపవాదు రాదు.
కానీ అది కూడా తప్పు. ఇటువంటి పని చేస్తే అప్పుడు మనం ఆ దొంగ కన్నా దొంగ అవుతాం.
బాగుంది మీ మంచితనం. అలాగే నిజం చెప్పి నిజాయితీగా ఉండండి. కానీ మిమ్మల్ని ఎవ్వరూ నమ్మరు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
తెల్లారింది. ముకుందుడి ఇంట్లో దొంగలు పడిన విషయం ఊరంతా తెలిసిపోయింది. శరభయ్య ఇంటికి ముకుందుడు వెళ్లి జరిగిన విషయం చెప్పడానికి సిద్ధపడ్డాడు.
అయ్యా, నన్ను మన్నించాలి.
ఏమైంది?
అయ్యా, మీరు నగ చేయించమని ఇచ్చిన బంగారం పోయింది.
అదే అనుకున్నాను. నిన్న మీ ఇంట్లో దొంగతనం జరిగిందని తెలిసింది. అప్పుడే బంగారం పోయి ఉంటుంది. ఇది నీ చేతుల్లో పోలేదుగా. అనుకోకుండా జరిగిన నష్టానికి నువ్వేం చేస్తావు?
అయ్యా, నిన్న మా ఇంటికి దొంగ వచ్చాడు. కానీ వాడికి మా ఇంట్లో ఏమీ దొరకలేదు. వాడు వచ్చే ముందే నేనే మీ బంగారాన్ని పోగొట్టాను. కాబట్టి ఈ తప్పు నాదే
అంటూ జరిగింది మొత్తం చెప్పాడు ముకుందుడు.
సరేలే, అనుకోకుండా జరిగిన దానికి నువ్వేం చేస్తావు?
ఇంతలో శరభయ్య భార్య సీత కలగజేసుకుని,
మీ మంచితనం చేతకానితనంగా కనపడుతుంది. అనుకోకుండా జరిగిందని వదిలేస్తారా? అది పోయిందో అతను అబద్ధం చెప్తున్నాడో ఎవరికి తెలుసు?
మీరు నిజమే చెప్పారు. ఆ బంగారం బాధ్యత నాదే. నా ఇల్లు అమ్మే అయినా మీ బంగారం తిరిగి ఇచ్చేస్తాను
అంటూ వెళ్ళిపోయాడు ముకుందుడు.
పాపం, అతను కావాలని చేసిన వాడైతే ఇల్లు అమ్మి అయినా బంగారం ఇచ్చేస్తాను అంటాడా? ఉన్న ఒక్క ఆధారం ఇల్లు పోతే ఎక్కడ తలదాచుకుంటాడు? వదిలే, మనకు ఉన్న దాంట్లో పోయిందెంత?
మీరు ఊరుకోండి. కావాలని పోగొట్టినా అనుకోకుండా పోగొట్టినా తెచ్చివ్వాల్సిన బాధ్యత అతనిదే. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఇతనికి ఇవ్వకండి, పట్నంలోనే చేయించండి అని. వింటేగా. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో.
శరభయ్య మౌనంగా ఉండిపోయాడు. ఇంటికి వెళ్ళిన ముకుందుడితో కౌసల్య,
అనుకున్నదంతా అయింది. నేను ముందే చెప్పాను వాళ్ళు ఇలాగే అనుమానిస్తారు అని. మీరు వింటేగా. ఇప్పుడేం చేద్దాం?
ఏముంది, ఇల్లు అమ్మేయడమే. అదొక్కటే పరిష్కారం.
ఇక ఎంత చెప్పినా ముకుందుడి నిర్ణయం మారదని తెలిసి కౌసల్య మౌనంగా ఉండిపోయింది. ఉన్న ఒక్క ఆధారం పోతుందనే భయంతో ఇద్దరూ దిగులు పడ్డారు. ఒకరోజు శరభయ్య ముకుందుడి వద్దకు వచ్చి,
ఇల్లు అమ్మాల్సిన అవసరం లేదు, దిగులు పడకండి.
అయ్యా, మీ మంచితనానికి ధన్యవాదములు. కానీ మీ అప్పు తీర్చకుండా ఉండలేను.
ఇక ముకుందుడు మారడని తెలిసి శరభయ్య,
సరే, ఒక పని చెయ్యి, ఎవరికో నీ ఇల్లు అమ్మడం ఎందుకు? ఈ ఇంటినే నాదనుకో, అందులో మీరు ఉండండి. తర్వాత నా అప్పు తీర్చేసి ఇల్లు మీరే ఉంచుకోండి.
శరభయ్య మంచితనానికి ముకుందుడు చేతులు జోడించాడు. ఇప్పుడు ముకుందుడిలో ఇంతకు ముందు ఉన్న ఆత్మన్యూన్యతా భావం పోయి హుషారు తెచ్చుకున్నాడు.
కౌసల్య, పట్నం దాకా పోయి రాత్రికి వచ్చేస్తాను.
సరే, వెళ్ళిరండి. ఊరిలోకి చిదానంద స్వామి వచ్చారట. నేనక్కడికి వెళతాను.
ముకుందుడు పట్నం వెళ్ళిపోయాడు.
అయ్యో, గురువులను వట్టి చేతులతో దర్శించకూడదు. ఇంట్లో ఏమీ లేదే. ఆ, మరిచిపోయాను. కొద్ది రోజుల క్రితం సొరపాదులలో ఒక సొరకాయని చూశాను. దానిని తీసుకుని వెళతాను.
అని అనుకుని సొరపాదులో ఉన్న సొరకాయని కోసుకుని చిదానంద స్వామి వద్దకు వెళ్ళింది. స్వామికి కానుకగా సొరకాయ ఇచ్చింది.
స్వామి, కష్టాల మీద కష్టాలు వచ్చి పడుతున్నాయి. ఏమి చేయాలో తెలియటం లేదు.
<laughs> అమ్మా, మన జీవితంలో ఎన్నో కష్టాలు సవాళ్లు ఎదుర్కోక తప్పదు. కానీ వాటిని చూసి వెనక్కి తగ్గిపోవడం కాదు, వాటిని జయించి మరింత బలంగా మారడం నేర్చుకోవాలి. కష్టాలే మనకు నిజమైన గురువులు అని తెలుసుకోవాలి. కష్టాలే మనలోని అసలు శక్తిని బయటకు తీస్తాయి. జీవితంలో ఎంతటి కష్టం వచ్చినా సరే అంతా మన మంచికే అంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే కష్టాలను తట్టుకునే శక్తి మనకు వస్తుంది. జీవితంలో ఏది జరిగినా మరొక కారణానికే అనే దృక్పథాన్ని పెంచుకోవాలి.
స్వామి మాటలతో కౌసల్య ఇంటికి వచ్చేసింది. చీకటి పడుతుండగా పట్నం నుండి తిరిగి వస్తున్న ముకుందుడు కూడా దారిలో చిదానంద స్వామిని దర్శించుకున్నాడు. చిదానంద స్వామి ముకుందుడిని చూడగానే,
రానాయనా రా, ఎవరికి ఏది ఎంత ప్రాప్తం అని దైవం నిర్ణయిస్తే అది వారికి దానంతట అదే లభిస్తుంది. దీనికోసం ఎవరినీ యాచించనక్కర్లేదు, ఆశ్రయించవలసిన అవసరం లేదు
అంటూ కౌసల్య కానుకగా ఇచ్చిన సొరకాయని ముకుందుడికి ఇచ్చి,
భక్తులు నాకు ఇచ్చిన కానుకలను తిరిగి భక్తులకే ఇచ్చేస్తుంటాను. ఇదే ఈ రోజుకి ఆఖరి కానుక.
ముకుందుడు ఆ సొరకాయని తీసుకుని ఇంటికి చేరాడు. భర్త చేతిలోని సొరకాయను చూసి కౌసల్య ఆశ్చర్యపోయింది.
చిదానంద స్వామి వద్దకు వెళ్ళి వచ్చారా?
అవును, ఆ విషయం ఎలా కనిపెట్టావు?
మన పెరట్లో కాచిన సొరకాయని స్వామికి ఇచ్చాను, అదే మీకు ఇచ్చారు.
ఇది మన ఇంట్లో కాసిన సొరకాయ అని ఎలా చెప్తావు? ఏ సొరకాయలైనా ఇలాగే ఉంటాయి కదా.
ఇది మన సొరకాయే, ఎందుకంటే దానికి చిన్న మచ్చ ఉంది.
బాగుంది. ఆకలి దంచేస్తుంది. ఏం చేశావు?
ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. ఆ సొరకాయ ఇటివ్వండి, క్షణంలో కూర సిద్ధం చేస్తాను.
కౌసల్య సొరకాయని కోసింది. కాని అది సరిగ్గా తెగలేదు.
ఏమిటి, సొరకాయ ముదురుదా?
ముదురుది కాదు, లేతదే.
అంటూ బలంగా కోసిన కౌసల్య ఒక్కసారిగా నిశ్చేష్టురాలైంది.
ఏమండి
అంటూ పెద్దగా కేకబెట్టింది. ముకుందుడు వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. కారణం, కౌసల్య కోసిన సొరకాయలో నుండి ముకుందుడి చేతిలో నుండి ఎగిరిపోయిన బంగారం బయటపడింది.
ఏమండి ఈ సొరకాయలో మనం పోగొట్టుకున్న బంగారం ఎలా వచ్చింది?
ఇప్పుడు అర్థమైంది. ఈ సొరకాయ పిందిగా ఉన్నప్పుడు నా చేతిలోని బంగారం ఎగిరి ఈ సొరకాయలో దిగబడింది. అది లోపల అలాగే ఉండిపోయి సొరకాయ పెరిగింది. నువ్వు చెప్పిన కాయ మీద మచ్చ కూడా అదే.
ఏది జరిగినా మన మంచికే అని చిదానంద స్వామి చెప్పిన మాటలు నిజం. ఈ బంగారం కనిపించకుండా పోయిన రోజే దొంగ వచ్చాడు. ఈ బంగారం మన దగ్గర ఉండి ఉంటే వీరమల్లు తీసేసుకుని ఉండేవాడు.
కౌసల్య, అంతేకాదు, సొరకాయలో బంగారం ఉందని తెలియక చిదానంద స్వామికి ఇచ్చేస్తే అది తిరిగి నా చేతికే వచ్చింది. ఏది జరిగినా అది మన మంచి కోసమే అని నువ్వు చెప్తుంటే నిజమనిపిస్తుంది. ఇప్పుడు జరుగుతున్నది కూడా మన మంచి కోసమే అని మనం భావించాలి. భవిష్యత్తులో జరిగేది కూడా మన మంచి కోసమే అనుకుంటే మనం ఏ పరిస్థితిలోనైనా ధైర్యంగా ఉండగలుగుతాం.
అటు తర్వాత అనుకున్నట్టుగానే శరభయ్యకు నగచేసి ఇచ్చేశాడు ముకుందుడు.
నిజాయితీ గల పనిమంతుడిగా పేరు తెచ్చుకోవడంతో చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ముకుందుడి కోసం రాసాగారు. ముకుందుడు, కౌసల్యలు తమ జీవితంలో ఏది జరిగినా అది తమ మంచి కోసమే అని నమ్ముతూ సంతోషంగా జీవించారు. జీవితంలో మనకు ఎదురయ్యే కష్టాలు మనల్ని కిందికి నెట్టడానికి కాదని, మనలోని అసలు శక్తిని బయటకు తీసుకురావడానికే వస్తాయని పెద్దలు అంటారు. కొన్నిసార్లు ఒక నష్టం పెద్ద ఉపద్రవం నుండి మనల్ని కాపాడుతుంది. ఒక ఓటమి అంతకన్నా గొప్ప విజయానికి నాంది పలుకుతుంది. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, నిజాయితీని వీడకుండా ఉంటే జీవితంలో ఏది